లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి థియేటర్లో రాడ్డు సినిమాలు చూసి చూసి బోర్ కొట్టేసిందా? పోనీలే OTT లో చూద్దామా అనుకుంటే ఏ సినిమా చూడాలో తెలియక బుర్ర పిచ్చెక్కిపోతున్నట్టు అనిపిస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. మనం ఈ వీడియోలో OTT లో ట్రెండ్ అవుతున్న top 7 best movies and web series ఏంటో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి ప్లీజ్. ఇంకా ఏ మాత్రం టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Number 1, 8 AM Metro. ఈ మూవీ విషయానికి వస్తే మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా పిచ్చ ఎంగేజింగ్ గా అనిపిస్తుంది. ఎక్కడా కూడా బోర్ కొట్టదు. మూవీ స్టోరీ చాలా సింపుల్ గా ఉంటుంది, కానీ స్క్రీన్ ప్లే మాత్రం అద్దిరిపోయింది. ఎప్పుడైతే మెయిన్ లీడ్స్ మధ్య కన్వర్జేషన్ సీన్స్ స్టార్ట్ అవుతాయో అప్పటి నుంచి మూవీ మనల్ని కొత్త వరల్డ్ కి తీసుకెళ్తుంది. ఇక్కడ మెయిన్ లీడ్స్ మధ్య జరిగే కన్వర్జేషన్ సీన్స్ చాలా సింపుల్ గా ఉన్నప్పటికీ వాళ్ళ మధ్య జరిగే డ్రామాకి మాత్రం నెక్స్ట్ లెవెల్లో కనెక్ట్ అవుతాం. ఎస్పెషల్లీ క్లైమాక్స్ లో లాస్ట్ 15 to 20 minutes scenes కి అయితే ఆటోమేటిక్ గా నా కళ్ళలోంచి నీళ్లు కారుతాయి. వాళ్ళ మధ్య జరిగే కన్వర్జేషన్ ఇంకా సడన్ ట్విస్ట్ కి నిజంగా మతిపోతుందనే చెప్పాలి. అయితే మరి ఇంకెందుకు లేటు, Zee5లో ఫ్రీగా హిందీలో స్ట్రీమ్ అవుతుంది, వెంటనే వెళ్ళి చూసేయండి. Number 2, Blink. అప్పుడెప్పుడో పొలిమేరా 2 మూవీ చూసినప్పుడు అనుకుంటా, ఏం రాసారా మామ స్క్రిప్ట్ ని, ఒక్కో ట్విస్ట్ రివీల్ అవున కొద్ది మైండ్ పోతుందిరా అని అనిపిస్తుంది. ఆ తర్వాత ఇన్ని రోజుల కనుకుంటా అలాంటి ఒక మంచి మూవీ చూసిన ఫీలింగ్ కలిగింది. మూవీ ఫస్ట్ హాఫ్ అంతా ఎవర్రా మీరంతా అసలు ఏం జరుగుతుంది అని అనిపిస్తుంది. కానీ మూవీ సెకండ్ హాఫ్ లో ఒక్కో ట్విస్ట్ రివీల్ అవుతున్న కొద్దీ మైండ్ బ్లాక్ అవుతుంది అంతే. నిజంగా మామ ఏమన్నా ఆడుకున్నాడు ఆ స్క్రీన్ ప్లేతో, మ్యాజిక్ చేశాడు అంతే. బీజిఎం బాగుంది. సినిమాటోగ్రఫీ ప్రొడక్షన్ క్వాలిటీ విషయానికి వస్తే కొంచెం డౌన్ అయ్యింది. బట్ మూవీలో ఉన్న సస్పెన్స్ కి మైండ్ మొత్తం నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్న థాట్ లోనే తిరుగుతూ ఉంటుంది. కానీ మూవీ యొక్క క్వాలిటీ మీద మాత్రం అస్సలు ఫోకస్ ఉండదు. మరి ఇంకెందుకు లేటు, ప్రైమ్ వీడియోలో కన్నడలో స్ట్రీమ్ అవుతుంది, వెంటనే వెళ్ళి చూసేయండి. నంబర్ 3, మైదాన్. ఈ మూవీ విషయానికి వస్తే కలెక్షన్ల పరంగా డిజాస్టర్ అయింది. కానీ ఎంతో మంది ఫుట్బాల్ లవర్స్ కి ఇది ఒక మంచి మోటివేషనల్ మూవీ అని చెప్పాలి. నిజంగా మూవీ చూసే ముందు 3 గంటలు ఉంది అవసరమా చూద్దామని అనుకున్నాను. బట్ మూవీ చూసిన తర్వాత అనిపించింది ఇంకో 10 నిమిషాలు ఉంటే బాగుండు అని. ఎందుకంటే రీసెంట్ టైంలో స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ లో పెద్దగా సినిమాలు రాలేదు, వచ్చినా కూడా అంత ఎంగేజింగ్ గా అనిపించలేదు. బట్ ఈ మూవీ మాత్రం ఒక రేంజ్ లో ఎంగేజ్ చేస్తుంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా. మూవీకి మెయిన్ హైలైట్ ఏంటంటే హీరో క్యారెక్టరైజేషన్ మామ నెక్స్ట్ లెవెల్లో ఉంది. సింపుల్ బట్ it's beautiful అని అనిపిస్తుంది. ఎక్కడ ఎలా ఉండాలి, ఎత్తుకు పై ఎత్తు ఎలా వేయాలి, ఎప్పుడు ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అన్నది చాలా క్లియర్ గా ఎస్టాబ్లిష్ చేశారు. అంతేకాకుండా మూవీలో ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు లిటరలీ నా పరిస్థితి ఇలా ఉంది. Because ఏమన్నా ఉందా మూవీలో సినిమాటోగ్రఫీ ప్రొడక్షన్ క్వాలిటీ, నిజంగా గ్రౌండ్ లో కూర్చొని లైవ్ లో మ్యాచ్ చూస్తున్న ఫీలింగే కలిగింది.
ఇవి మాత్రమే అనుకుంటే ఏఆర్ రెహమాన్ సార్ మ్యూజిక్ మూవీకి నెక్స్ట్ లెవెల్ అయిపించింది. మరి ఇంకెందుకు లేటు, అమెజాన్ ప్రైమ్ లో హిందీలో స్ట్రీమ్ అవుతుంది, వెంటనే వెళ్ళి చూసేయండి ప్లీజ్. నంబర్ 4 ఆవేశం. ఈ మూవీ విషయానికి వస్తే క్రేజీ ఉంది మామ. మూవీ స్టార్టింగ్ ఫస్ట్ 20 మినిట్స్ కొంచెం బోర్ కొట్టినప్పటికీ రంగా క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఒక మంచి ఫీల్ వస్తుంది. అక్కడ నుంచి మూవీ ఎండ్ అయ్యే వరకు కూడా చాలా ఎంగేజింగ్ గా అనిపిస్తుంది, except little bit of scenes. ఎందుకంటే ఆ సీన్స్ లో ఫన్ అంతగా జనరేట్ అవ్వదు, ట్రై చేస్తారు కానీ అవ్వదంతే. ఇవి పక్కన పెడితే మిగతా మూవీ మొత్తం క్రేజీ ఉందంతే. ఫ్రెండ్స్ తో కలిసి చూడండి, నెక్స్ట్ లెవెల్లో చిల్ అవుతారు. రంగా ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ ఇంకా డైలాగ్ డెలివరీకి ఎమోషన్ సీన్స్ పెద్దగా వర్కౌట్ అవ్వలేదు, కానీ ఈ మూవీకి అంత పెద్ద ప్రాబ్లం అయితే కాదు. మరి ఇంకెందుకు లేట్, అమెజాన్ ప్రైమ్ లో మలయాళంలో స్ట్రీమ్ అవుతుంది, వెంటనే వెళ్ళి చూసేయండి. నంబర్ 5 వర్షంగల్కు శేషం. ఈ మూవీ విషయానికి వస్తే ఈ సంవత్సరం చూసిన మూవీస్ అన్నిటిలోకెల్లా one of the best feel good soul connected movie అని చెప్పొచ్చు. మూవీ ఎప్పుడు స్టార్ట్ చేశానో ఎప్పుడు అయిపోయిందో అసలు టైమే తెలీదు. ఎందుకంటే మూవీలో రైటింగ్ ఇంకా స్క్రీన్ ప్లే రెండు కూడా నెక్స్ట్ లెవెల్లో మ్యాజిక్ చేశాయి నా వరకు అయితే. అంతేకాకుండా మూవీలో మెయిన్ లీడ్స్ మధ్య జరిగే కన్వర్జేషన్ సీన్స్, డ్రామా రెండు కూడా చాలా ఎంగేజింగ్ గా అనిపిస్తాయి. ఇంకో సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే మూవీలో హీరోయిన్ క్యారెక్టర్ ని చాలా చక్కగా డిజైన్ చేశారు. లవ్ స్టోరీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది. మూవీలో లవ్ స్టోరీ ఎక్కువ సేపు ఉండదు, బట్ ఉన్నంత సేపు మాత్రం ఎమోషన్ కనెక్షన్ నెక్స్ట్ లెవెల్ అంతే. ఇంకా మూవీలో హీరో క్యారెక్టరైజేషన్ చూసినప్పుడు లిటరల్లీ నాకైతే ఏడుపచ్చింది, అయ్యో పాపం అన్ని ఇతనికి ఎందుకు జరుగుతున్నాయని చెప్పి. బీజిఎం బాగుంది, తెలుగు డబ్బింగ్ అయితే అద్దిరిపోయింది. మరి ఇంకెందుకు లేటు, అర్జెంట్ గా వెళ్ళి చూసేయండి. సోనీ లవ్ లో తెలుగులో స్ట్రీమ్ అవుతుంది. Number 6 project Z. అప్పుడెప్పుడో 2017లో థియేటర్లలో రిలీజ్ అయ్యి రీసెంట్ గా OTTలోకి వచ్చిన scientific action thriller Project Z movie నాకైతే వర్తి వాచింగ్ అని అనిపించింది. మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా పిచ్చి ఎంగేజింగ్ గా అనిపించింది. ఒక సైఫై సస్పెన్స్ యాక్షన్ థ్రిల్లర్ ని డైరెక్టర్ గారు తన టేకింగ్ తో నెక్స్ట్ లెవెల్లో మ్యాజిక్ చేశారని చెప్పొచ్చు. నిజంగా మూవీ ముందుకెళ్తున్న కొద్దీ నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్న క్యూరియాసిటీ మనలో పెరుగుతుంది. బీజిఎం బాగుంది, సినిమాటోగ్రఫీ టాప్ నాచ్ అయితే లేదు, కానీ రైటింగ్ ఇంకా స్క్రీన్ ప్లే మాత్రం 100% golden worth for our mobile data అని అనిపించింది. మరి ఇంకెందుకు లేటు, ఆహాలో తెలుగులో స్ట్రీమ్ అవుతుంది, అర్జెంట్ గా వెళ్ళి చూసేయండి. నంబర్ 7 బైరీ పార్ట్ 1. ఈ మూవీ విషయానికి వస్తే నన్నైతే సర్ప్రైజ్ చేసిందని చెప్పొచ్చు. మూవీ చూసే ముందే అనుకున్నా మూవీ చూడాలా వద్దా, అసలు మనల్ని ఎంగేజ్ చేస్తుందా లేదా అని ఒక చిన్న డౌట్ తోటి స్టార్ట్ చేసా. బట్ మూవీ మాత్రం నన్ను నెక్స్ట్ లెవెల్లో ఎంగేజ్ చేసింది. మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్ని సర్ప్రైజింగ్ థింగ్సే నా వరకు అయితే. ఊరి గొడవలు, పావురాల పందాలు ఇలా ప్రతి ఒక్కటి కూడా మనల్ని మూవీ నుంచి కళ్ళు తిప్పుకోకుండా చేస్తాయి.
ఎస్పెషల్లీ పావురాల పందాలు ఎలా జరుగుతాయి, ఎక్కడ నిర్వహిస్తారు, పావురాలను పందాలకు ఎలా ట్రైన్ చేస్తారు అన్నది మూవీలో చాలా క్లియర్ గా ఎస్టాబ్లిష్ చేశారు. ఇంకా మూవీలో ఎమోషన్ సీన్స్ కూడా డీసెంట్ గానే వర్కౌట్ అయ్యాయి. మొత్తానికి బైరీ మూవీ నాకైతే అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ అనే చెప్పాలి. మరి ఇంకెందుకు లేటు, అమెజాన్ ప్రైమ్ లో తెలుగులో స్ట్రీమ్ అవుతుంది, వెంటనే వెళ్ళి చూసేయండి. ఇవి మరి OTTలో ట్రెండ్ అవుతున్న top 7 best movies. ఏదైనా మూవీని మిస్ అయి ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ని ఆన్ లో పెట్టుకోండి ప్లీజ్.